హాయ్ అండి, welcome to world of siri. ఈరోజు దొండకాయ ఉల్లికారం చేసి చూపించబోతున్నానండి. ఎప్పుడు మెయిన్గా దొండకాయ ఫ్రై లేదా దొండకాయ మసాలా కర్రీ లాంటివే కాకుండా ఇలా ఉల్లికారం కూడా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ దొండకాయ ఉల్లికారానికి కావాల్సినవి ముందుగా దొండకాయ ముక్కల్ని ఇలా సన్నగా చీరికల్లాగా కట్ చేసుకోవాలి. పచ్చిగా ఉన్న దొండకాయలు అయితేనే ఈ కర్రీకి బాగుంటాయండి, ముగ్గిపోతే బాగోదు కర్రీ. ఇప్పుడు దాంట్లోకి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఉల్లిపాయ ముక్కలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, వెల్లుల్లి రెమ్మలు, ఒక స్పూన్ నువ్వులు, చింతపండు తీసుకోవాలి. ముందుగా వెల్లుల్లి, ధనియాలు, నువ్వులు, జీలకర్ర మిక్సీ పట్టుకోవాలి. కొంచెం నలిగిన తరువాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, చింతపండు, పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి. సాల్ట్, కారం అనేవి ఎంత పడతాయో అంత ఇందులో వేసుకోవాలండి. కారం అయితే ఇందులో వేసుకుని మిక్సీ పట్టుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది, మళ్ళీ యాడ్ చేసుకునే కంటే. నువ్వులు ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఆ పేస్ట్ పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేయించుకోవాలి. ఆయిల్లో సాల్ట్ వేయడం వల్ల దొండకాయ ముక్కలకి బాగా పడుతుందండి. అలాగే దొండకాయ ముక్కలు త్వరగా మగ్గుతాయి. మూత పెట్టి ఇలా మధ్య మధ్యలో వేయించుకుంటూ ఒక 15 నిమిషాలు వేయిస్తే దొండకాయ ముక్కలు మగ్గిపోయాయండి. ఇప్పుడు ఈ మగ్గిపోయిన దొండకాయ ముక్కల్ని వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం కరివేపాకు, చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఒక 5 నిమిషాల పాటు వేయిస్తే ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది వేగిపోతుందండి. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగింది. ఇప్పుడు ఇందులో ఇందాక వేయించుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకోవాలి. సాల్ట్ చూసుకొని ఒకవేళ సరిపోకపోతే ఈ టైంలోనే అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్ దొండకాయ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకొని మూత పెట్టి స్టవ్ సిమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మూత తీసి చూస్తే ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఉల్లికారం రెడీ అయిపోతుందండి. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఈ కర్రీని మీరు కూడా ట్రై చేసి మీకు కనుక నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.